ఇప్పటికినేమి ఎప్పటికెప్పటికిని ఇందునైనను ఎందేమి ఎందునైనా పొందుబాయక నుండును పూర్ణయోగి కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఇప్పటికి నేమి ఎప్పటికెప్పటికిని ఇందునైనను ఎందేమి ఎందునైనా పొందుబాయకనుండును పూర్ణయోగి కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై నిజ గురుభ్యో నమః. బాలరామ పండితుల వారి కేవలాత్మ శతకమునందు ఈరోజు మనం ముప్పై ఐదవ పద్యం. దీనిలో పూర్ణయోగులైనటువంటి అశరీరి పద్ధతి ఎలా ఉంటుందో చెప్తున్నారు. అశరీరి లక్షణాన్ని ఎలా అంటే, ఇప్పటికి నేమి ఎప్పటికెప్పటికి గురుదేవునకు కైంకర్యం చెందినటువంటి శిష్యుడు గురుదేవుని యొక్క ఆశీస్సులతో తన్నాశ్రయించినటువంటి శిష్యులకు బోధన తెలియజేసేటువంటి అధికారం పొందిన పిమ్మట, అధికారం అంటే అదేదో ప్రత్యేకంగా ఉండదది, తనకు తెలిసిన విషయాన్ని తెలియచేసేందుకు సమర్థుడుగా ఉన్నాడు నా శిష్యుడు అన్నప్పుడు గురుదేవుని ఆశీర్వాదమే అధికారం ఇక్కడ. ఇది గమనించాలి. వారు ఎలా ఉంటారంటే ఇప్పటికీ నేమి వారు ఇప్పుడు చూసినట్లయితే ఎలా ఉంటారు, ఎప్పటికెప్పటికీ పరిపూర్ణం ఇప్పుడు ఒక తీరుగా తర్వాత ఒక తీరుగా ఉంటుందా? ఉండదు. నిజగురు మహనీయులైనటువంటి యథార్థాన్ని కని ఇది యథార్థమని కానీ అది యథార్థము కానిదని కానీ నిర్ణయం చేయనటువంటి వారు వారు ఇప్పటికి కానీ ఎప్పటికి కానీ వారిలో మార్పు ఉండదు. మార్పు ఉన్నట్లుగా మన భ్రాంతి, అది చూసేవారి భ్రాంతి, వారితో కూడా ఉండేవారి భ్రాంతి, వారిలో లేదు ఆ మార్పు.
ఈ భౌతికమైనటువంటి శరీరము కానీ ఇవి మార్పు చెందినట్లుగా ఉంటాయే కానీ వారిలో ఉన్న ఆ లేని లక్షణం ఏదైతే ఉన్నదో అది ఎప్పటికీ ఒకటిగానే ఉన్నది. ఇందునైనను ఎందేమి ఎందునైనా, ఇందునైనను అంటే ఏదైనా ఒక విషయం, లేకపోతే ఇక్కడైనా, లేకపోతే వారు ఉండే విధానంలో అయినా, ఇంకా చెప్పాలంటే ఈ జగత్తులో అయినా, అన్నిటిలో కలిసేటువంటి ఇందు అయినా, అంటే ఎరుకలో అయినా, ఎందేమి అందు అంటే ఏంటది? పరిపూర్ణ స్థితిలో ఉండటం, ఉనికి కాని ఉనికిలో ఉండటం. ఎందునైనా వారు చూసేదానికి, లేకపోతే వారి అంతరంలో కానీ అంతరమే లేనటువంటి వారు, అంతర్బాహ్య భేదము లేనటువంటి వారు, వారు ఎక్కడైనా సరే ఇందైనా అందైనా ఎందైనా ఏకమే వారిది, ఒకే ఒకే స్థితి అది. అది ఆ స్థితి అని అనటం కూడా చెల్లదు అక్కడ. ఏ సందర్భములో కానీ, ఏ సమయములో కానీ, ఎరుకగా కానీ, పరిపూర్ణతలో కానీ. పొందుబాయకనుండును పూర్ణయోగి. దేని పొందుబాయకుంటారాళ్ళు? ఎరుకతో పొందు, ఎరుక కూటమితో పొందు ఉండదు వారికి. ఇంద్రియ తతితో మమేకం ఉండదు వారికి. అయితే ఉండరా? ఉంటారు. ఎలా? దానితో పొందు లేకనే ఉంటారు. పరిపూర్ణమైనటువంటి గురుదేవుని ఉనికి, గురుదేవుని సంజ్ఞతో దానిని పాయక ఉంటారు. ఎవరు? పూర్ణయోగి. పూర్ణయోగి అంటే అశరీరి. పూర్ణమునకు యోగం లేదు, పరిపూర్ణముతో సంయోగము కాదు ఇక్కడ. పూర్ణయోగి అని ఎందుకంటున్నారంటే అంతకన్నా పెద్ద పదం లేదు. ఆ శరీరాన్ని అంతకన్నా అనలేము. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.